బాదాయ్ బాదాయ్ కచ్చా బాదాయ్ పాటతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిన సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అంజలి అరోరా ఇప్పుడు నెటిజన్ల విమర్శల పాలవుతోంది. ఆ పాటతో వచ్చిన పాపులారిటీతో రియాలిటీ షోలు, సినిమాల్లో అవకాశాలు దక్కించుకున్న ఆమె కెరీర్ ఊహించని విధంగా దిగజారిపోయింది. వివిధ కారణాల వల్ల సినిమా అవకాశాలు తగ్గడంతో అంజలి ఇటీవలే ఎంఎంఎస్ లీక్, వీడియో లీక్ వంటి వివాదాల్లో మళ్లీ వార్తల్లో నిలిచింది. ఈ పబ్లిసిటీలో ఆమె కోట్లలో డబ్బు సంపాదించిందని కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే తాజాగా ఆమె థాయిలాండ్లో బార్లలో డాన్స్గా పనిచేస్తున్నట్లు ఓ వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసి నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. డబ్బు కోసం ఇలాంటి పనులు చేయడానికన్నా గౌరవం బతకడం మంచిదని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి వారిని పట్టించుకోకూడదని, మనం పట్టించుకుంటేనే వాళ్ళు పాపులర్ అవుతారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అంజలి అరోరా చేసిన ఈ పనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకప్పుడు స్టార్డమ్ ను చూసిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఈ స్థాయికి దిగజారడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది.